శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారికి మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పరిశీలించే ప్రయత్నంలో మరి ఈ రాశి వారికి మిత్రగ్రహాలైనటువంటి గురువు, కుజుడు, రవి యొక్క స్థితి అనుకూలంగా ఉన్నప్పుడు వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అదే బుధుడు, శని, శుక్రుడు, రాహువు వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఈ Vruschika rasi వారికి చంద్రుడు భాగ్యాధిపతి. అటువంటి భాగ్యాధిపతే చంద్రుడు ఈ వృశ్చిక రాశిలో నీచ పొందుతూ ఉంటాడు. మరి ఆ కారణం వల్ల ఏంటంటే వీళ్ళకి అదృష్టం చేయి దాకా వచ్చి చివరి నిమిషంలో వేరే వాళ్ళు పొందడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అయితే మిగతా స్థానాల్లో ఈ భాగ్యాధిపతి ఉన్నప్పుడు ఆ భావ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. అందుకని Vruschika rasi వారి యొక్క ఆలోచనలు, నిర్ణయాలు, అదృష్టాలు కూడా తొందరగానే మారిపోతూ ఉంటుంది. ఒకప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది, ఎమ్మటనే మళ్ళీ ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా వీళ్ళు చంద్రగ్రహాన్ని ఆరాధించడం వల్ల, పైపెచ్చి ఈ రాశి వారికి చంద్రుడు బాధకుడు, భాగ్యాధిపతి బాధకుడు అవడం వల్ల తల్లి ద్వారా అంటే మాతృ సమానమైనటువంటి వ్యక్తుల ద్వారా కొన్ని ఇబ్బందులు జాతకుడు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ జాతకుడు మదర్ని విశేషంగా అభిమానిస్తాడు, బాగా చూసుకోవాలనుకుంటాడు. కానీ కానీ తను చెయ్యాలనుకున్నది తల్లిగారికి చేయలేకపోతూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఈ జాతకుడికి వివాహం తర్వాత ఏమవుతుందంటే మదర్తో వ్యతిరేక అభిప్రాయాలు కలుగుతూ ఉంటాయి. వీళ్ళ యొక్క మధ్యలో వేరే వాళ్ళ ప్రవేశం వల్ల, వేరే కారణాల వల్ల వివాహానికి ముందు మదర్తో ఉన్నటువంటి సెంటిమెంట్సు, ఆప్యాయత తర్వాత తర్వాత జాతకుడు కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. అది వ్యక్తిగతంగా జాతకుడు కూడా బాధపడుతూ ఉంటాడు, తల్లిగారికి మనం సరిగ్గా చేయలేకపోయామని. మదర్ కూడా ఆ విధంగానే ఈ అబ్బాయి కోసం ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశివారు మరి సోమవారం చంద్రగ్రహ పరిహారాలు చేసుకోవడం వల్ల మాతృ సౌఖ్యం కలుగుతూ ఉంటుంది. సింపుల్ టెక్నిక్ ఈ కర్కాటక రాశి వారికి, సారీ ఈ Vruschika rasi వారికి. ఎందుకంటే మదరు అంటే కారకుడు చంద్రుడు, మాతృకారకుడు చంద్రుడు వీళ్ళకి భాగ్యాధిపతి. తల్లిగారు ఎంత అదృష్టంగా ఆనందంగా సంతోషంగా ఉంటూ ఈ జాతకుడితో ఎంత ఫేవర్గా ఉంటే వారి యొక్క అదృష్టం అంత ఫేవర్గా ముందుకు వెళ్ళడం, ఎక్కడికో పై పైకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి మదర్కి కష్టాలున్నా, అనారోగ్యం ఉన్నా, ఆవిడకి ఏమైనా సమస్య ఉన్నా, మదర్తో సరైనటువంటి టర్మ్స్ అండ్ కండిషన్ లేకపోయినా జాతకుడు దురదృష్టవంతుడు అవుతూ ఉంటాడు. మాతృ సౌఖ్యాన్ని పొందలేకపోతాడు. ఎప్పుడైతే మాతృ సౌఖ్యం కోల్పోయాడో ఆటోమేటిక్గా జాతకుడికి దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. అంటే రాశి ఉన్నటువంటి రాశిలోనే నీచ పొందినటువంటి చంద్రుడు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు జీవితంలో బాగుపడాలి, అదృష్టవంతులు కావాలంటే మదర్ని బాగా చూసుకోవాలి, మదర్ చెప్పినట్టు వినాలి, మదర్కి ఏ కష్టం రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఈ చిన్న టెక్నిక్ పాటిస్తే Vruschika rasi వారు అదృష్టవంతులు అయ్యే అవకాశం ఉంది. మరి మన ప్రియతమ ప్రధానమంత్రి మోడీ గారు కూడా మరి ఈ సమయంలో కూడా ఇప్పుడు కూడా మదర్ మాటని జవదాటరు. మదర్కి ఏ విధంగా ఆయన సేవ చేయడమో మీరందరూ చూసి ఉంటారు. కాబట్టి మరి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి ఈ నరేంద్ర మోడీ గారు ఆదర్శంగా మీ Vruschika rasi వారు తీసుకుంటే మాతృసేవ వల్ల మీరు జన్మ తరించే అవకాశం ఉంది. మీరు పొందిన అదృష్టాన్ని అందరికీ పంచే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఈ టెక్నిక్ ఈ రాశి వారు పాటించండి. ఇక గోచార స్థితి ప్రకారం మరి ప్రస్తుతం ఉన్నటువంటి అర్ధాష్టమ శని, దాంతోపాటు రవి కూడా అక్కడ కలిగడం వల్ల కొంతవరకు తల్లిగారి యొక్క ఆరోగ్యానికి ఏమైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె యొక్క ఆరోగ్యం కొరకు తగు విధమైనటువంటి జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఇక గురువు రాశిని వీక్షించడం వల్ల చిన్న చిన్న సమస్యలున్నా పొరపాట్లున్నా అవి సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. అయితే అష్టమ కుజ ప్రభావం వల్ల కొంతవరకు స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో, లేదంటే ఏదైనా అధికారం పొందే విషయంలో కొన్ని విభేదాలు రక్త సంబంధీకుల మధ్య వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధారణంగా సర్దుకుపోయే స్వభావంగానే ఉండడం మంచిది. మరి అష్టమ కుజ ప్రభావం వల్ల ఏదైనా ఒక కుట్ర మీ మీద జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. మనం గోచార ఫలితాలు ఫాలో అవుతున్నప్పుడు, అనుసరిస్తున్నప్పుడు ఏ గ్రహం వల్ల అయితే మనకి ఇబ్బంది కలుగుతుందో తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారాన్ని మనం చేసుకోవడం వల్ల ఆ గ్రహ దోషం కొంతవరకు సాల్వ్ అవడం జరుగుతుంది. అంటే మనం తెలుసుకోవాల్సిందల్లా ఈ పదిహేను రోజుల్లో మనకి ఏ గ్రహం ఫేవర్గా ఉంది, ఏ గ్రహం అన్ఫేవర్గా ఉంది. ఇప్పుడు రెండు రకాలుగా ఉంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాన్ని ఇంకా ఫేవర్ చేసుకుంటే అది ఇంకా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అన్ఫేవర్ గ్రహానికి శాంతి చేయడం వల్ల కొంత ఉపశమనం తగ్గుతూ ఉంటుంది. మరి అలాగే కుజుడు వల్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటే, కుజుడు వల్ల ఇబ్బందులు అంటే రుణ సమస్యలు, అన్నదమ్ములతో గొడవలు, ఆస్తి తగాదాలు ఇవి ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామికి తేనెతో అభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే భార్యతో గొడవలు వస్తున్నాయి, అత్తవారితో పట్టం లేదు, అలాగే ఇంట్లో తల్లి కోడల మధ్య పట్టం లేదు, శుక్రగ్రహ దోషం. శుక్రగ్రహ దోష పరిహారానికి మీరు చేయవలసిందల్లా లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన చేయడం, అలాగే ఏదైనా పెళ్ళి జరుగుతున్నా ఎవరైనా అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు చేస్తున్న ఫంక్షన్లో, అంటే అమ్మాయిలకి సంబంధించిన ఫంక్షన్లో మీరు ఆ ఫంక్షన్లో ఒక ఐదు లీటర్ల పెరుగు లేదా చంటి పిల్లలు ఉన్న తల్లులకి పాల సౌకర్యాన్ని కలిగించడం వల్ల శుక్రగ్రహ శాంతి జరుగుతుంది. ఇక శని వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే కామన్గా శని వల్ల ఇబ్బందులు అంటే దుర్భరమైనటువంటి దారిద్ర్యం, తినడానికి కూడా తిండి ఉండదు, చిరిగిపోయిన బట్టలు, ఒకడు విడిచిపెట్టిన బట్టలు వేసుకోవడం, ఇవన్నీ శనిగ్రహానికి సంబంధించిన సమస్యలు. అటువంటి వారు మరి మీ యొక్క ఎవరైతే మీ యొక్క టౌన్లో మీ యొక్క ప్రాంతంలో వృద్ధులైనటువంటి రోగిష్టి వాళ్ళు ఉంటారో వారికి మందులు కొనివ్వడం, అవసరమైతే వాళ్ళకి నారాయణ సేవ చేయడం, కప్పుకోవడానికి దుప్పటి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెప్పులు జత ఇవ్వడం వల్ల శని యొక్క సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు. ఇక సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం లేనప్పుడు తండ్రితో విభేదాలు వస్తుంటాయి, అధికారులు ఇబ్బంది పెడుతుంటారు, ప్రభుత్వ రైట్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఇంటికి ఎవరన్నా వస్తేనే భయం వేస్తుంటుంది, పోలీస్ కానిస్టేబుల్ని చూస్తేనే ఇబ్బంది పడుతుంటుంది. ఈ విధంగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆవుకి గోధుమలతో తయారు చేసినటువంటి రవ్వ లడ్డు కానీ గోధుమ హల్వా కానీ ఆదివారం రోజు ఆవుకు పెట్టడం వల్ల, సూర్యుని యొక్క శాంతి కలుగుతుంది. తండ్రి గారిని ప్రసన్నం చేసుకోవడం వల్ల, తండ్రి గారి మాట వినడం వల్ల కంపల్సరిగా రవిగ్రహ అనుగ్రహం మీకు పొందే అవకాశం ఉంది. ఇక చంద్రగ్రహ అనుగ్రహం, మదర్కి అనారోగ్యంతో ఉన్నారు, మదర్కి మనం సరిగ్గా చూడలేకపోతున్నాం, మదర్ తరచూ మన మీద కోపడుతున్నారు, గృహంలో పాలు తరచూ పొంగుతున్నాయి, వంటింట్లో బాత్రూంలో కొళాయిలు వీక్గా ఉన్నాయంటే చంద్రుడు వీక్గా ఉంటాడు. చంద్రుడు వీక్గా ఉండడం వల్ల ఏంటంటే మానసిక అశాంతి, మెంటల్గా ప్రవర్తించడం, ఇంట్లో ఎప్పుడు గొడవలు గొడవలుగా ఉండడం, అలాగే సమయానికి భోజనం ఉండకపోవడం, ఇవన్నీ కూడా చంద్రుని వల్ల వస్తుంటాయి. చంద్రుని యొక్క ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు తల్లిగారికి సేవ చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా శుభ్రమైనటువంటి బియ్యం నిల్వ ఉంచుకునేలాగా అవకాశం ఉండాలి. అలాగే శివునికి సోమవారం ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల, మాతృ సమానమైనటువంటి వ్యక్తులకి నిత్యం పూజించడం వల్ల, వాళ్ళ పాదాలకి నమస్కరించడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అంటే ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా మీ ఇంట్లో ఒకరు ఉంటారు. వాళ్ళని మీరు వారికి మీరు సేవ చేసుకున్నా కూడా ఆ గ్రహం యొక్క అనుకూలత పొందే అవకాశం ఉన్నది. రాహుగ్రహం మీ తాతగారు, కేతుగ్రహం మీ అమ్మగారి నాన్నగారు, ఈ విధంగా అన్ని గ్రహాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు మీలో ఉంటారు. కాబట్టి మీ గృహమే ఒక నవగ్రహ దేవాలయంగా భావించి ఇంట్లో వాళ్ళందరికీ ఏ కష్టం రాకుండా మీరు చూసుకుంటే అదే మీరు నవగ్రహాలని ఆరాధించినట్టు. స్వస్తి.